ఆ వైద్య విధానంలో 20% విషయాల్ని మాత్రమే ఆచరణలోకి తీసుకుని మనం ముందుకెడుతున్న ఫలితంగా వస్తున్నవే ఈ జబ్బులు, ఈ సమస్యలన్నీ కూడా. మొత్తం ఆధునిక వైద్య విజ్ఞానంలో మందుని ప్రమోట్ చేసేటువంటి వైద్యం ఓన్లీ 20% మాత్రమే. మిగతా ఆధునిక వైద్య విజ్ఞానం అంతా కూడా, మోడర్న్ సైన్స్ అంతా కూడా జబ్బుని నియంత్రించడం ఎలా, తగ్గించుకోవడం ఎలా, జబ్బు రాకుండా చూసుకోవడం ఎలా అనే వైపు అద్భుతంగా కాన్సన్ట్రేట్ చేసి అనేక ఆవిష్కరణలు మన ఎదురుగా ఉంచింది. కానీ అవన్నీ గ్రంథాలయాల్లోనో ఇంటర్నెట్లోనో మిగిలిపోయాయి. సమాజంలో మాత్రం 20% సైన్స్గా ఉన్న మందు 100% విషయంగా డెవలప్ చేసుకున్నాం. ఇది మన పొరపాటు. మందు సహకారం తీసుకుంటూనే సైన్స్ విజ్ఞానాన్ని 100% మనం ఉపయోగించుకునే వైపుగా మనం ఆచరణలో వెళ్ళినట్టయితే ఇవాల్టి కంటే 100 రెట్లు ఆరోగ్య సమాజం నిర్మించుకోగలిగే స్థితికి ఇవాళ.